Welcome to నీతి కథలు my channel.
కథ పేరు ఎలుక మరియు చీమ స్నేహం. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల జంతువులు, పక్షులు, కీటకాలు ఉండేవి. ఆ అడవికి ఆనుకుని ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద కొండ. ఆ కొండ మీద ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు తొర్రలో ఒక ఎలుక నివసించేది. ఆ ఎలుక చాలా తెలివైనది, కానీ అది చాలా స్వార్థపరురాలు. నాకు నేనే ముఖ్యం, మిగతా వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అది ఎప్పుడూ అనుకునేది. తన కోసం ఆహారం వెతుక్కోవడం, తన గూడును శుభ్రం చేసుకోవడం, తన బొరియను పటిష్టం చేసుకోవడం, ఇదే దాని ప్రపంచం. ఇతరులకు సహాయం చేయడం అంటే దానికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. అదే అడవిలో ఆ మర్రి చెట్టు మొదలులో ఒక పెద్ద చీమల పుట్ట ఉండేది. అందులో వేల సంఖ్యలో చీమలు ఉండేవి. ఆ చీమలన్నీ చాలా కష్టపడి పని చేసేవి. వాటిలో ఒక చీమ పేరు పరోపకారి. పేరుకు తగ్గట్టుగానే అది చాలా దయాగుణం కలది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వెంటనే సహాయం చేసేది. తన తోటి చీమలకే కాదు, ఇతర జంతువులకు కూడా తన శక్తి మేర సహాయం చేసేది. ఒకరోజు ఎలుక తన బొరియ నుండి బయటికి వచ్చింది. ఆ రోజు దానికి చాలా ఆకలిగా ఉంది. అప్పటికే సాయంత్రం అయింది. ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అది చాలా దూరం ప్రయాణించింది. అప్పుడు దానికి ఒక రైతు పొలం కనిపించింది. పొలంలో పండిన వరి కంకులు చూసి దాని నోట్లో లాలాజలం ఊరింది. కాని ఆ పొలం మొత్తం కంచె వేసి ఉంది. లోపలికి వెళ్ళడానికి దారి దొరకలేదు. అటు ఇటు తిరుగుతూ ఉండగా దానికి ఒక చిన్న రంధ్రం కనిపించింది. ఆ రంధ్రం గుండా లోపలికి దూరింది. అప్పుడు అది చూసింది. పొలం మధ్యలో ఒక పెద్ద గోతిలో వరి ధాన్యం పోసి ఉంది. ఎలుక ఆనందానికి అవధులు లేవు. అది వెంటనే ఆ గొయ్యిలోకి దూకి ధాన్యం తినడం మొదలుపెట్టింది. ధాన్యం తింటూ తింటూ బాగా లావైపోయింది. కొంతసేపటికి కడుపు నిండిన తర్వాత బయటికి వెళ్దామని చూసింది. కాని లావైన దాని శరీరం ఆ చిన్న రంధ్రంలోంచి బయటికి రాలేకపోయింది. అది ఎంత ప్రయత్నించినా కుదరలేదు. ఎలుక భయంతో వణికిపోయింది. ఆ రాత్రి పొలం దగ్గర పడుకోవడానికి రైతు వస్తాడు, తనను చూస్తే చంపేస్తాడు అని భయపడింది. ఎలుక బిగ్గరగా అరిచింది. సహాయం కోసం వేడుకుంది. ఆ సమయంలో పరోపకారి చీమ తన తోటి చీమలతో కలిసి ఆ దారినే వెళ్తోంది. ఎలుక అరుపులు విని అది ఆగిపోయింది. ఎవరు అక్కడ? ఎందుకు అరుస్తున్నారు అని అడిగింది. ఎలుక చీమను చూసి నిర్లక్ష్యంగా ఎవరూ కాదు, నువ్వెళ్ళు అంది. చీమ నవ్వుతూ, అవసరంలో ఉన్నప్పుడు ఎవరి సహాయం అవసరమో తెలియదు, ముందు సహాయం అడుగు అని అంది. ఎలుకకు తప్పలేదు, తన పరిస్థితిని వివరించింది. పరోపకారి చీమకు ఆ ఎలుక గురించి తెలుసు. అది ఎంత స్వార్థపరురాలో కూడా తెలుసు. అయినప్పటికీ దాని పరిస్థితిని చూసి చీమకు జాలి వేసింది. అది ఎలుకకు సహాయం చేయాలని నిర్ణయించుకుంది.
నేను నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు ఇకపై అందరితో స్నేహంగా ఉండి ఇతరులకు సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని అడిగింది. ఎలుక సరేనని మాట ఇచ్చింది. చీమ వెంటనే తన తోటి చీమలను పిలిచి, మిత్రులారా, ఈ ఎలుక ఇబ్బందుల్లో ఉంది. మనం దీనికి సహాయం చేద్దాం. మనమందరం ఈ గోతి చుట్టూ ఉన్న మట్టిని తవ్వి ఈ రంధ్రం పెద్దది చేద్దాం అని చెప్పింది. చీమలన్నీ ఒక్కటై కష్టపడి మట్టి తవ్వడం మొదలుపెట్టాయి. వాటి కష్టం ఫలించి రంధ్రం పెద్దది అయింది. ఎలుక సులభంగా బయటకు వచ్చింది. ఎలుక చీమలకు కృతజ్ఞతలు చెప్పింది. పరోపకారి, నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. ఇకపై నేను కూడా నీలాగే అందరికీ సహాయం చేస్తాను అని మనస్ఫూర్తిగా చెప్పింది. ఆ రోజు నుండి ఎలుక మారిపోయింది. అది తన బొరియలో నిల్వ చేసుకున్న ఆహారాన్ని పంచుకోవడం మొదలుపెట్టింది. చిన్న పక్షులు ఆకలితో ఉంటే వాటికి ధాన్యం ఇచ్చేది. ఒకసారి ఒక కుందేలు కాలికి గాయమై నడవలేకపోయింది. అప్పుడు ఎలుక వెళ్ళి దాన్ని తన బొరియలోకి తీసుకెళ్లి దానికి ఆహారం పెట్టి దాని గాయం నయం అయ్యే వరకు సహాయం చేసింది. కొన్ని రోజులకు ఆ అడవిలో ఒక వేటగాడు వచ్చాడు. అతను పక్షులను వేటాడడానికి ఉచ్చు పెట్టాడు. ఆ వేటగాడి ఉచ్చులో పరోపకారి చీమ చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది. దాని గొంతులోంచి అరుపు కూడా రాలేదు. ఆ సమయంలో ఎలుక ఆహారం కోసం వెళ్తూ ఆ దారినే వచ్చింది. వేటగాడి ఉచ్చును చూసి, అందులో చీమను చూసి ఎలుకకు గుండె జలదరించింది. పరోపకారి, నా మిత్రురాలు, నా ప్రాణ స్నేహితురాలు అని ఎలుక గట్టిగా అరిచింది. అది ఏమాత్రం ఆలోచించకుండా వేటగాడి ఉచ్చు దగ్గరకు వెళ్ళి ఆ తాడును తన పదునైన పళ్లతో కొరికేసింది. ఆ క్షణమే చీమకు స్వేచ్ఛ లభించింది. పరోపకారి ఎలుకను చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఎలుక, నువ్వు నాకు ప్రాణదాతవి అంది. ఎలుక నవ్వుతూ, నేను నీకు సహాయం చేయకపోతే నేను ఉపకారిని ఎలా అవుతాను? నువ్వు నా ప్రాణాలు కాపాడావు, నేనిప్పుడు నీ ప్రాణాలు కాపాడాను. ఉపకారికి పరోపకారి అంది. అప్పటి నుండి ఆ ఎలుక చీమ మంచి స్నేహితులయ్యారు. వాటి స్నేహం అడవిలోని జంతువులన్నింటికీ ఒక ఆదర్శంగా నిలిచింది. ఒకరు ఆపదలో ఉన్నప్పుడు మరొకరు సహాయం చేసుకోవడం, అందరితో కలివిడిగా ఉండటం ఎంత ముఖ్యమో అవి ఆ అడవిలోని అన్ని జంతువులకు నేర్పించాయి. ఎలుక స్వార్థం వదిలిపెట్టి పరోపకారి అయిన చీమలాగే మారడం చూసి మిగతా జంతువులన్నీ ఎంతో ఆనందించాయి. కథలో నీతి: మనకు సహాయం చేసిన వారికి మనం కూడా తిరిగి సహాయం చేయాలి. స్వార్థంగా ఉండటం మంచిది కాదు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి మనకు తోచిన సహాయం చేయడం మన కర్తవ్యం. ఇలాంటి వీడియోస్ కోసం ఎప్పుడే
Please subscribe to my channel.